చాలా సంతోషంగా ఉంది. నిన్న సాయంకాలం ఆహ్లాదకరమైన వాతావరణంలో Telugudesamparty అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి తండోపతండాలుగా మీరందరూ విచ్చేసి పెద్ద సంఖ్యలో వచ్చి అసలు కిక్కిరిసిపోయినారు. మొత్తం అన్ని రోడ్లు బ్లాక్ అయిపోయి వేలాది మంది, సుమారు నలభై వేల మంది మీరు వచ్చి మమ్మల్ని దీవించారు. కొంచెం ఆలస్యమైనా అక్కడే వెయిట్ చేసి మొత్తం మీటింగ్ అంతా ప్రతి క్షణము బాబుగారు ఏం చెప్తున్నారని వెయిట్ చేసి విని ఆలకించి మా ఇద్దరిని దీవించి బాపట్ల అసెంబ్లీ సెగ్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి గారు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారిని, నన్ను తెన్నేటి కృష్ణప్రసాద్ బాపట్ల పార్లమెంట్ ఉమ్మడి క్యాన్ అభ్యర్థిని, అటు జనసేన పార్టీ కార్యకర్తలు మిత్రులు, బీజేపీ కార్యకర్తలు మిత్రులు, ముఖ్యంగా బాపట్ల ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ మీటింగ్ అటెండ్ అయ్యి ఉత్సాహంగా అటెండ్ అయ్యి చాలా బ్రహ్మాండంగా ప్రతి విషయం ఆలోచించి ఎస్ ఈసారి తప్పనిసరిగా సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని మీరే నినాదాలు ఇచ్చారు. చాలా చాలా ఉత్సాహంగా పాల్గొని మమ్మల్ని దీవించారు. ఇదే విధంగా ఈ వచ్చే నలభై రోజులు మమ్మల్ని దీవిస్తూ ఎన్నికల్లో కూడా మరోసారి గుర్తుపెట్టుకుని సైకిల్ గుర్తుకే మీరు ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు సంతోషంతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒకవైపు జనసేన కార్యకర్తలు, మరొక వైపు బీజేపీ కార్యకర్తలు, ఇంకొకవైపు Telugudesamparty కార్యకర్తలు ఎంతో ఉల్లాసంగా మరెంతో ఉత్సాహంగా చంద్రన్నను చూడాలి, చంద్రన్న స్పీచ్ వినాలి అంటూ ప్రతి గ్రామం నుంచి, ప్రతి వార్డు నుంచి తండోపతండాలుగా జనం రావటం, ఆ జనం బాపట్లలో ఏ వీధులు పట్టనంటదా, ఏ వీధుల్లోకి వెళ్ళినా కూడా జనసందోహంతో నిండిపోయిన పరిస్థితి మనం నిన్న చూసాం. దీనికి ముఖ్య కారణం Telugudesamparty మండల పార్టీ ప్రెసిడెంట్లు, Telugudesamparty గ్రామ ప్రెసిడెంట్లు, జనసేన పార్టీ ప్రెసిడెంట్లు, క్యాడర్, అలాగే బీజేపీకి సంబంధించిన కార్యకర్తలతో పాటు క్యాడర్ కూడా. ఇది మనందరికీ సంబంధించిన పండగ. ఈ పండగని మనం సక్సెస్ చేసుకుందామని ఈస్టర్ నిన్న ఈస్టర్ అయినా కూడా ఎంతోమంది పండగ మధ్యాహ్నం వరకు ప్రార్థనలకు వెళ్ళి మరీ ఈ సభకు విచ్చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాలకు చెందిన ఇంతమంది కార్యకర్తలు, అభిమానులు తరలిరావటం చాలా సంతోషం. ఈ సంతోషం అనేది మీ ఆశీర్వాద బలం అని నేను అనుకుంటున్నా. ఇటువంటి ఆశీర్వాదం మీరు అందించారు. రాబోయే రోజుల్లో సైకిల్ గుర్తు మీద ఓటేస్తాం, తెలుగుదేశం పార్టీని గెలిపిస్తామని నినాదాలు ఇచ్చారు. మీ అందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, బాపట్ల Telugudesamparty తరఫున, మా ఎంపీ క్యాండిడేట్ కృష్ణప్రసాద్ గారి తరఫున, అలాగే నా తరఫున కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ప్రత్యేకంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కేడర్ అందరికి కూడా, మండల కేడరు, గ్రామ కేడర్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్కారం.